Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం ఎగ్ మ్యాగీ నూడిల్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం పిల్లలకి సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో ఈ ఎగ్ మ్యాగీ నూడిల్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం మ్యాగీ ప్యాక్ని కట్ చేసుకొని అందులోని నూడిల్స్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ వాటర్ని మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగేటప్పుడు మనం నూడిల్స్ని అందులో వేసుకొని ఉడికించుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికించుకుంటే మెత్తగా అయిపోతుందండి నూడిల్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆ నూడిల్స్ని చిల్లుల బుడ్డలో వడేసుకోవాలి, వాటర్ మొత్తం పోయే వరకు. ఇప్పుడు అందులో చల్లటి నీళ్ళు వేసుకోవాలి. ఆ నూడిల్స్ మీద అలా పోసుకోవడం వల్ల మనకి నూడిల్స్ అతుక్కుపోకుండా పొడి పొడిగా ఉంటాయి. ఇప్పుడు మనం అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి నూడిల్స్ అతుక్కుపోకుండా పొడి పొడిగా ఉంటాయి. ఇప్పుడు మనం వాటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి నూడిల్స్ కూడా చల్లారగా చల్లారిపోయాయి. ఈ విధంగా పొడి పొడిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఒక టూ ఎగ్స్ని పలగ్గొట్టి అందులో వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎగ్స్ని పలగ్గొట్టి వేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి. ఈ విధంగా మనం ఎగ్స్ని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మనం ఆ ఎగ్గుని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి వాటిని పచ్చివాసన పోయేంత వరకు.
ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది ఒక టూ ప్యాకెట్స్ అందులో వేసుకోవాలి. మనం వేసుకొని ఇప్పుడు మంట హైలో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మొత్తం కలిసిపోయేలాగా మసాలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. ఒక నిమిషం వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని మంట ఈ నూడిల్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి ఈ విధంగా ఎగ్ మ్యాగీ నూడిల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈవినింగ్ పూట పిల్లలకి స్నాక్ ఐటమ్గా ఈ ఎగ్ మ్యాగీ నూడిల్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఉల్లిపాయ ముక్కలతో ఈ ఎగ్ మ్యాగీ నూడిల్స్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.